కదా, ఇంతకు మించింది ఏదో ఉంది. మనం ఇది నాకు ఇది కావాలని అడగకుండా కనకధార స్తోత్రం నేను పారాయణ చేస్తున్నా. ఎందువల్ల పారాయణ చేస్తున్నాను అంటే క్షేమార్థం. ఏమర్థం? క్షేమార్థం. ఇప్పుడు నేను క్షేమంగా ఉంటే నా భార్య పిల్లలు సంతోషంగా ఉంటారు. నాకేదైనా కష్టం కలిగితే నేను కుటుంబాన్ని పోషించలేకపోతే నా భార్య పిల్లలు ఏమవ్వాలి? కాబట్టి క్షేమార్థం మా తల్లి క్షేమంగా చూడు అని పారాయణ చేద్దాం మనం. అంతేకాని నాకు ఈ కష్టం వచ్చింది కాబట్టి కష్టం నుంచి నన్ను బయటపడేయడం కోసం నేను పారాయణ చేస్తున్నాను అంటే ఎన్నిసార్లు పారాయణ చేసినా దాంట్లో ఉన్న గొప్పతనం ఉంది కనకధార స్తోత్రంలో. ఇప్పుడు సుమారుగా 600 సార్లు పూర్తయింది ఇప్పటికి నాకు అది. 25వ తారీఖు వరకు నేను పూర్తి చేస్తాను దీన్ని. 900 సార్లు నేను పూర్తి చేయాలి కనకధార స్తోత్రం అనుకున్నా. 25వ తారీఖు ప్రోగ్రామ్ ఉంది, చాలా పెద్దది, అష్టాదశ శక్తిపీఠ మహాశక్తి పీఠార్చన అని చెప్పి. అది మొదలుపెట్టిన నాటికి 900 సార్లు నా కనకధార స్తోత్రం పారాయణ పూర్తి కావాలని మొదలుపెట్టాను, చేసుకుంటూ వస్తున్నా. ఎందువల్ల పారాయణ చేస్తున్నా? నేను ఒక్కరినే చేయటం వలన మన గురువు గారు మన పీఠం అనుకున్న ప్రతి ఒక్కళ్ళ జీవితం బాగుపడుతుంది.